ప్రేక్షకులందరికీ కూడా లక్ష్మీ పంచమి శుభాకాంక్షలు. ఏంటి లక్ష్మీ పంచమి అంటారా? ఏదైతే ఏప్రిల్ 2వ తారీఖు ఉందో ఆ 2న మనం అందరం కూడా ఈ చైత్ర శుద్ధ పంచమి నాడు కొంతమంది శ్రీవ్రతంగాను, కొంతమంది లక్ష్మీ పంచమిగాను ఈ యొక్క రోజుని వాళ్ళు భక్తి శ్రద్ధలతో నిర్వహించుకోవటం అనేది జరుగుతుంది. అయితే ఈ శ్రీ పంచమి లేదా ఈ లక్ష్మీ వ్రతం, శ్రీవ్రతం అంటే శ్రీవ్రతం అన్నా లక్ష్మీ వ్రతం అన్నా లక్ష్మీ పంచమి అన్నా ఇవన్నీ కూడా ఒకటే. ఈ పదాలు కొద్దిగా అటు ఇటుగా ఉన్నప్పటికీ కూడా దీన్ని ఆచరించవలసిందైతే కనుక మనం చైత్ర శుద్ధ పంచమి నాడు, అది ఏప్రిల్ 2వ తారీఖు. ఇక్కడ మనం ఏంటి అంటే కనుక ఇక్కడ ఈ లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల, అంటే ఇక్కడ నుంచి మనకి ఈ చైత్రమాసం అనేది ఏదైతే ఉందో తెలుగు మాసాల్లో ఇది మొదటిది అనేది అందరికీ తెలిసిందే. అంటే ఇక్కడ ఒక్కొక్కటి కూడా, అందుకే ఇక్కడ ఇదే మనకి మాసంలో వివిధ దేవుళ్ళందరినీ కూడా ఆరాధించడం అనేది, అంటే ఇటు దమన పూజన కింద మరి అటు వినాయకుడికి, సుబ్రహ్మణ్య స్వామికి, తర్వాత విష్ణుమూర్తికి, తర్వాత మరి ఈ యొక్క లక్ష్మీదేవికి, పార్వతీదేవికి, శివుడికి. కనుక ఈ లక్ష్మీ పంచమి అనేది అంటే ఇప్పుడు మనం ఏదైతే ఇందాక చెప్పుకుంటున్నాం కదా, ఇలా ఒక్కొక్క దేవతని ఒక్కొక్క రకంగా ఈ దమన పూజ అనేది అంటే వాళ్ళని మనం శాంతి చేసుకోవటం, వాళ్ళని మనం ప్రసన్నత చేసుకోవటం, వాళ్ళ యొక్క అనుగ్రహానికి మనం అందరం కూడా పాత్రులు కావటం అనేది ఈ చైత్రమాసం యొక్క ఉద్దేశం. కనుక ముఖ్యంగా ఇదే చైత్రమాసంలో మనకి మేషంలోకి రవి వచ్చినప్పటి నుంచి కూడా, అంటే మేషం ఒకటి తులలో ఉన్నప్పుడు, తర్వాత మరి వృశ్చికంలో ఉన్నప్పుడు కూడా ఎవరైనా సరే మరి ప్రాతకాల స్నానాలు మరిన్ని మంచి ఫలితాలు ఇస్తాయని చెప్పి కూడా మనకి హిందూ ధర్మం తెలియజేస్తుంది. కనుక ఇక్కడ అన్నిటికీ కూడా ఒక విశిష్టమైన మాసంగా కూడా మనం ఈ యొక్క చైత్ర మాసం, తర్వాత వచ్చే వైశాఖ మాసం, ఈ రెండు కూడా చాలా మనకి పుణ్య ఫల ప్రదాయకంగా ఉన్న మాసాల్లో రెండు అమిత బలమైనవి, బలోపేతమైనవి. కనుక ఆ రకంగా మనం వీటిని చేసుకోవచ్చు. అయితే ఈ శ్రీ పంచమి లేదా ఈ వ్రతం అనేది ఏంటంటే కనుక ఖచ్చితంగా ఈ రోజుకు మనము shree suktam అనేది, అంటే ఎవరికి వీలైతే వాళ్ళు shree suktam లేదా కనకధారాస్తవం చదవటం అనేది ఒకటి. లేదంటే లక్ష్మీనారాయణ హృదయం అని ఉంటుంది, అది చాలా అద్భుతమైన ఫలితాలు ఇవ్వటం అనేది ఉంటుంది. కనుక ఈ లక్ష్మీనారాయణ హృదయం పఠించడం అనేది, ఈ మూడు మీకు ఏది చేతనైతే అది చేయండి. అలాగే ఈ యొక్క శ్రీ సూక్త విధానంలోనే అమ్మవారికి ఈరోజు మీరు లక్ష్మీదేవికి పూజ చేసుకోవటం అనేది ఒకటి. తర్వాత శ్రీవ్రతం అనేది అది కొన్నేళ్ళ పాటు మనం చేయవలసిన వ్రతాల్లో ఒకటి.
సరే ఆ వ్రతం అనేది చేసుకునే వాళ్ళు చేసుకుంటారు. కాకపోతే ఇవాళ మీకు కనుక శక్తి ఉంటే కనుక, మీకు ఏదైనా సరే కొంత అభిరుచి ఉంటే కనుక, ఈరోజు ఎవరైనా సరే 7 ముత్తైదువులు లేదా 5 కనీసం 5 లేదా 7 సంఖ్యలో మనం ఏదైనా సరే ముత్తైదువులని ఆహ్వానించి వాళ్ళకి మీరు భోజనం పెడతారా, తర్వాత పండు తాంబూలం ఇచ్చి పంపిస్తారా, లేదా మీ శక్తి మేరకు వాళ్ళకి ఏదైనా రవికల గుడ్డ పెడతారా, లేదా ఇంకా ఓపికంటే చీర పెడతారా, సారి పెడతారా అనేది మీ ఇష్టం. కానీ ఇందులో ఏది మీకు వీలైతే అది మటుకు చేయండి. కనీసం ఒక 5గురినో 7గురినో చక్కగా మీ యొక్క సముదాయంలో కానీ, మీకు దగ్గరలో ఎరుకలో ఉన్న వాళ్ళు కానీ, మీ బంధువులు కానీ, ఇలా ఎవరినైనా సరే ఒక 5గురు లేదా 7గురు ముత్తైదువులని ఇంటికి ఆహ్వానించి వాళ్ళని లక్ష్మీ స్వరూపులుగా భావించి ఈ రకంగా మీరు సేవ చేసినట్టయితే తప్పకుండా లక్ష్మి సులభ ప్రసన్నురాలు అవడానికి కూడా అవకాశం ఎక్కువ ఉంటుంది. కనుక ఆ రకమైన పద్ధతులు మీరందరూ కూడా కొంత ఆమె యొక్క అభిమానానికి పాత్రలు కావచ్చు. కనుక ఇంకా తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే ఈరోజు ఏదైతే మనం ఒకవేళ ఈ లక్ష్మీదేవి పూజ అనేది ఏదైతే ఉందో అది ఆ పూజలోకి వచ్చేప్పటికి ఏంటంటే కనుక ఏదైనా సరే ఇందాక మనం చెప్పుకున్నాం ఈ 3 పద్ధతుల్లో ఏదైనా సరే మీరు ఈ పూజాది కార్యక్రమాలు నిర్వహించుకోవాలని. ఈరోజు మరి ఏదైనా సరే ప్రసాదంగా పెట్టాల్సి వస్తే తర్వాత లక్ష్మీదేవి పూజలో ఈరోజు ఎప్పుడు కూడా మీరు ఈ యొక్క ఆవు నేతినే దీపంగా వాడాలి. ఇన్ని ఒత్తులు వెలిగించాలనేది అయితే లేదు, అది మీ ఇష్టము. కానీ నేతితోనే దీపం పెట్టాలనేది ఒకటి. తర్వాత మీకు దొరికితే దమన పూజ అంటే కనుక ఇక్కడ మనకి దమనము అని చెప్పి మనకి ఈ పూల మాలల్లో వేసేది ఉంటుంది. అది చాలా మంచి సువాసన భరితంగా ఉంటుంది. అది మీకు గనక దొరికితే కనుక కొంత తెచ్చుకుని ఈ యొక్క పూజ అనేది కూడా దీంతో చేసినట్టయితే, దమనంతో చేసినట్టయితే, తర్వాత ఎక్కడైనా మీకు ఇలాంటి పరిమళ పువ్వులు అంటే మల్లెపూలు ఇలాంటివి, జాలి పూలు ఇలాంటివి ఏమైనా దొరికితే, తెల్ల పూలు, అలాంటి వాటితో కూడా లక్ష్మీదేవిని ఈరోజు కనుక మనం పూజ చేయగలిగితే చాలా అద్భుతంగా ఉంటుంది. తర్వాత మారేడు దళాలు దొరికితే మారేడు దళాలతో కూడా ఈరోజు పూజ చేయమని స్పష్టంగా మనకి ఈ యొక్క పూజా విధానంలో చెప్పడం అనేది కూడా ఉంది. కనుక ఇందులో మీకు ఏది తేలికైతే ఆ రకమైన పద్ధతి ఆచరించండి, తప్పకుండా మనకి లక్ష్మీదేవి ప్రసన్నం అవడానికి ఉంటుంది. ఇక దీనికి ఈరోజు ఏదైనా సరే ఒక స్విచ్ వర్డ్గా మీరు తీసుకోవాలి అనుకుంటే కనుక ఏంటి అంటే కనుక now perfect rainbow, now perfect rainbow, now perfect rainbow. ఈ రకంగా అనుకుంటే కనుక ఇంద్రధనుసులో ఉండే రంగులన్నీ కూడా మన ఇంట్లో ఉండి మన జీవితం రంగురంగుల మయంగా, కాంతివంతంగా, ఆనందభరితంగా, ఉల్లాసభరితంగా సాగిపోతుందని ఆశిస్తున్నాను. అయితే ఇక్కడ మనము లక్ష్మీదేవి యొక్క పూజా విధానం సరే ఇప్పుడు మేము ఏదైతే ఈ యొక్క స్విచ్ వర్డ్ ఇచ్చానో అది ఈ రెయిన్బోకి సంబంధించింది కదా! అది మీరు చదువుకున్న సరే కాదండి, మీరు ఎప్పుడూ కూడా కొన్ని కొన్ని ఈ స్తోత్రాలు ఇలా కాకుండా మాకు కొద్దిగా మంత్రాలు వీటి పైన కూడా మాకు ఆసక్తి ఉంది. అలాంటిది ఈసారి ఎందుకని ఏ మంత్రం కూడా ఇవ్వట్లేదు, డైరెక్ట్‌గా మీరు ఇలా స్విచ్ వరల్డ్‌లోకి వెళ్ళిపోయారు అని చెప్పి కూడా కొంతమంది నన్ను ఎవరైతే అనుసరించే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి అలాంటి సందేహం కలగడానికి కూడా ఆస్కారం ఉంది. అయితే ఇక్కడ నేనేంటంటే ఈ మాట మంత్రం కొంతవరకు ఎందుకు ప్రస్తావించలేదు అంటే గనక సాధ్యమైనంత వరకు కూడా ఈ లక్ష్మీదేవి పూజ చేయడానికి కొద్దిగా ప్రాధాన్యత ఇస్తారు మంత్ర జపం కన్నా అనే ఒక ఉద్దేశంతో మాత్రమే నేను కొంతవరకు ఈ రకమైన మంత్రాన్ని ఇవ్వలేదు. కానీ ఏదైనప్పటికీ కూడా ఆ మంత్రం పట్ల నిజంగా వీళ్ళకి ఆసక్తి, అమ్మవారికి ఏదైనా సరే మనం ఈ పూజాది కార్యక్రమాలతో పాటు మనకి ఏదైనా సరే కొంతవరకు తీరుకుంది, ఓపికంది అనుకున్నప్పుడు ఏదైనా సరే నేను ఆ మంత్రాన్ని పఠిస్తాను కదా, ఆ మంత్రం ఏదైనా స్వీకరిస్తాను కదా అని భావించినప్పుడు ఈరోజు మీరు తేలిగ్గా చేసుకోవాల్సింది ఏంటి అంటే గనక ఓం శ్రీం శ్రీం కమలవాసిన్యే నమః. ఓం శ్రీం శ్రీం అనేది 3 సార్లు రావాలి. కమలవాసిన్యే నమః అనేది మీరు చదువుకోవాలి. దీన్ని మరి 9 అనేది లక్ష్మీదేవి సంఖ్యగా చెప్పడం అనేది కనుక 27 సార్లు, లేదు 54 సార్లు, 108 సార్లు ఇలా 9 వచ్చేలాగా మీరు చేతనైన సార్లు చదువుకోవటం వల్ల కూడా lakshmi devi anugraham లభించడం అనేది కూడా ఉంటుంది. తర్వాత ఇదే రోజు ఏదైనా సరే లక్ష్మీదేవితో ఒక విశిష్ట ప్రయోగం చేయాలి అనుకున్నప్పుడు మీకు అవకాశం ఉంటే కనుక ఈరోజు ఈ ఆగ్నేయంలో కొద్దిగా బియ్యము, కొద్దిగా పెసలు, కొద్దిగా కందులు, ఈ 3 అంటే కొద్దిగా బియ్యం, కొద్దిగా పెసలు, అంటే పెసలు గుళ్ళు, పెసరపప్పు కాదు. సో ఈ పెసర గుళ్ళు, తర్వాత మనకి బియ్యం, తర్వాత కందిపప్పు, ఈ మూడింటిని కొద్ది కొద్దిగా తీసుకుని ఏదైనా సరే ఒక వెండి పళ్ళెము లేదా చిన్న వెండి గిన్నెలో మనము ఆగ్నేయంలో గనక లేదా వాయువ్యంలో గాన పెడితే ఖచ్చితంగా ఆర్థికంగా మనకి స్థిరత్వం రావడానికి మార్గం ఏర్పడుతుంది. తర్వాత మరి చాలామందికి అనుమానం వస్తుంది, ఇవి ఎన్ని రోజులు ఉంచాలి, తర్వాత వీటిని ఏం చేయాలి అని చెప్పి. అయితే మీరు ఏదైనా సరే ఇలా ఒక